సంగారెడ్డి జిల్లా మల్కాపూర్ చింతల్ గల సంయుక్త స్కూల్లో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని ఘనంగా విద్యార్థులచే బోనాల సెలబ్రేషన్స్ను టీచర్లు పిల్లలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో director Ritesh Goud, Teja Goud, principal Santosh, parents, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక్కడ ఎల్లో, ఇక్కడ ఇద్దరి మధ్యలో ఇస్తే ఆ టీచర్ ఉందా?
టీచర్ ఉంది.
Right. One teacher be there inside. One teacher. Be there inside.
లోకాలనే ఓంకార రూపమమ్మ, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. మూలపు కొమ్మ అమ్మ దిక్కుల్ని తొట్టిన నడక చూడు, అమ్మ దిక్కుల్ని దాటిన కీర్తి చూడు, వెయ్యి సూర్యులై మెరిసిన.
Get down, get down, sir, get down. Hey, you be here.
Thank you. If we come the gesture to winner.
Move side, move side, move side, move side. Children, move side.
Come in here. Okay, bring your room.
3, and we are in the year 2024. I think this performance here on the stage is something in Hindi, in Telugu they say, no, na bhuto na bhavishyat. It's something, that particular performance, I am short of words. I wanted to call the classical dance teacher, the Western dance teacher onto the stage, and all the children, I wanted them to stand here. All the children, especially Varshita, Varshini, Varshita, courage, lot of courage. Not a one single second they felt, oh, why should I remove my shirt? Wonderful. And one more very important thing, children. Yellamma, that goddess is there, no? She seemed like that. Many children have dressed up like that. What's your name? You also come up. Nandini. Nandini, and there was one more girl. Who was it? Everybody were amazing today. All the Potarajus participating in this. This is nothing but secularism, true secularism in our school. There's nothing like Christianity, there's nothing like Muslims, there's nothing like Hindus. We are all together. We are all Indians. Yes or no? Very good, very good. And turn the side. I know it's been a very long assembly. I don't want to take much time, but I wanted all the children to be in middle. We will play music. I want all the teachers to dance.
I am
Good morning అండి. నా పేరు సంతోష్, ప్రిన్సిపల్ ఆఫ్ సంయుక్త స్కూల్. ఈరోజు మా స్కూల్లో బోనాలు పండుగ సెలబ్రేషన్స్ చేసుకున్నాము. అండ్ స్కూల్ స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ అయిపోయింది. But one of the best performance by the children. 2 days తర్వాత బోనాల పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నాము మన హైదరాబాద్లో. కానీ యాక్చువల్ పండుగ వాతావరణం ఇవాళ మాకు మా స్కూల్లో కనపడింది. We had children from different religions, and then we have forgotten that they are from Muslims, Christian, Hindus and everybody. But అందరూ కలిసి అందరూ బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. And thank you so much all the media people who had come and covered this particular celebrations. And ఈ స్కూల్ అనేది పిల్లలకి ఒక వాతావరణం where all the values and traditions వాళ్ళకి ఇప్పటి నుంచే మేము అలవాటు చేస్తూ ఉన్నాం. మీ ఈ బోనాలు సెలబ్రేషన్స్ అనేది ఎప్పుడో అంతరించిపోయింది చాలా మటుకు. బట్ మా పిల్లలకి అన్ని ఫెస్టివల్స్ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఎంత వైభవంగా సెలబ్రేట్ చేసుకోవాలి అనేది వాళ్ళకి పిల్లలకి అసెంబ్లీ త్రూ మేము నేర్పిస్తూ ఉన్నాము. అండ్ వన్స్ అగైన్ మీడియా మిత్రులకి అందరికీ చాలా చాలా thanks for covering this particular coverage of our school. Thank you so much.
నేను అవంతిక, నైన్త్ కాస్మో నుంచి వస్తున్నాను. మా స్కూల్ సంయుక్త ఇంటర్నేషనల్ స్కూల్, సంగారెడ్డి. తెలంగాణ సంస్కృతిలో బోనాల పండుగ చాలా అతిపెద్ద పండుగ. తెలంగాణ అంటే బోనాల పండుగ జరుపుకుంటారు. తెలంగాణ పండుగ ఆషాఢ మాసంలో తొలి ఆదివారం హైదరాబాద్లోని ఎల్లమ్మ గుడిలో జరుగుతుంది. రెండవ ఆదివారం కూడా హైదరాబాద్ జరిగిన తర్వాత మిగతా ఆదివారాలు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క జిల్లాలో ప్రతి ఒక్కరు ఘనంగా జరుపుకుంటారు. ఇంకా బోనాల పండుగ మా స్కూల్ కనుల విందులుగా జరిగింది. చెప్పాలంటే చూసే వాళ్ళకి దేవుడు వచ్చి ముందు ఉన్నారా అనిపించేలా జరుపుకున్నారు. ఇంకా మా అమ్మవారికి మేము వండిన అన్నము, బెల్లం కొబ్బరి వండిన అన్నము, కొబ్బరికాయ కూడా పెడుతూ ఉంటాము.
అందరికీ నమస్కారం. నా పేరు నందిని. నేను 8th Helio నుంచి చదువుకుంటున్నాను సంయుక్త స్కూల్లో. ఈరోజు మేము మా స్కూల్లో బోనాల పండుగను సెలబ్రేట్ చేసుకున్నాము. యాక్చువల్గా అయితే సంగారెడ్డిలో బోనాల పండుగ సండే రోజు ఉంది. కానీ మా స్కూల్లో బోనాలు అంటే ఏంటో మేము ఈరోజు చూసాము. చాలా గొప్పగా జరుపుకున్నాము. అమ్మవారికి నైవేద్యం పెట్టాము, సాకపోసాము, చాలా బాగా జరిగింది. మా స్కూల్లో ఉన్న మేనేజ్మెంట్కి అందరికీ చాలా చాలా thanks. ఎందుకంటే వాళ్ళు లేకపోతే మేము ఇంత గొప్పగా జరుపుకోలేమేమో. చాలా 100కి పైగా మంది నృత్యం చేశారు మా దగ్గర. క్లాసికల్ డాన్స్ వాళ్ళు, వెస్ట్రన్ డాన్స్ వాళ్ళు చాలా బాగా చేశారు. అందరికీ వివిధ రకాలుగా ఆపర్చునిటీస్ ఇచ్చారు. మా స్కూల్ మేనేజ్మెంట్కి అందరికీ చాలా ధన్యవాదాలు. అండ్ ఇలా ఎన్నో వేడుకలు చాలా మంచిగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. నేను సంయుక్త పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను. ఇక్కడ మేము బోనాలను జరుపుకోవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే విద్యార్థుల్లో చిన్నప్పటి నుండి వాళ్ళకి సంస్కృతి సాంప్రదాయాలను తెలియచేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఇదే కాకుండా చాలా అంటే మనకి సంబంధించిన జాతీయ పండుగలు కానీ లేకపోతే సాంస్కృతిక పండుగలు కానీ అన్నీ ఇట్లానే జరుపుకుంటామని తెలియజేస్తున్నాము. ఈ బోనాలు జరుపుకోవడానికి ముఖ్య కారణం ఏంటి అంటే ఈ జూలై ఆగస్టు నెలల్లోని వర్షాలు ఎక్కువగా పడటం వల్ల కలరా ఇటువంటి వ్యాధులు ఎక్కువగా స్ప్రెడ్ అవుతాయి కాబట్టి వాటిని నిర్మూలించడానికి మనం పెట్టిన ఈ బోనంలో అమ్మవారికి పొంగలి అవి వండి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మమ్మల్ని కాపాడమని చెప్పి ఆ రోగాల నుండి మమ్మల్ని తప్పించమని చెప్పి ముఖ్యంగా కోరుకుంటాం. అలాగే అక్కడ బోనంలో పెట్టిన బోనం పైన పెట్టిన దీపము ఒకవేళ మనకి చీకటిగా ఉండే ప్లేస్లోని ఆ జ్యోతి మనకి వెలుగుని చూపిస్తుందన్నమాట. ఇది ముఖ్య ఉద్దేశం బోనాలు జరుపుకోవడానికి. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు.
ఆషాఢ మాసమున ఆదివారమున మనం బోనాలు జరుపుకుంటాం. తల్లివారికి మనం పరమాన్నం నైవేద్యంగా సమర్పిస్తాం.
పరమాన్నం నైవేద్యంగా సమర్పిస్తాం,
ఈనాడు మా పాఠశాలలో అంగరంగ వైభవంగా మేము బోనాలు జరుపుకున్నాం.
జరుపుకుంటున్నాం.
Festival, Telangana national festival, and we can do Bonalu. We are doing Potraju Vesham. We all are.
ఈరోజు సంయుక్త స్కూల్లో బోనాలు జరుగుతున్నాయి, చాలా బాగా జరుగుతున్నాయి. అందరూ కూడా చక్కగా పార్టిసిపేట్ చేశారు. ఇదంతా డాన్స్ చేశారు. ఇంకా మంచిగా చేసుకోవాలని ప్రతిసారి ఆశిస్తున్నాను. Thank you.
అందరం కలిసి బోనాలు తయారు చేసాం. ఒక బిల్డింగ్ నుంచి ఇక్కడ దాకా ఇది మా గుడిలాగా అనుకున్నాం. ఈరోజు మా పాఠశాలలో మేము బోనాలు జరుపుకుంటున్నాం. అక్కడ చాలా డాన్సెస్ అయ్యాయి, పాటలు పాడారు.
అది బోనాలు ఎందుకు జరుపుకుంటారంటే అమ్మవారు తన పుట్టినిల్లుకి వస్తుంది. సో అందుకే మనం బోనాలు అనేది జరుపుకుంటారు. సో ప్రతి ఒక్కరూ అమ్మవారి కోసం నైవేద్యం అంటే వాళ్ళకున్న ప్రేమని, అమ్మవారి మీద ఉన్న భక్తిని చూపించడానికి అమ్మవారికి నైవేద్యం సమర్పించుకుంటారు. సో మా స్కూల్లో బోనాలు అనేది చాలా బాగా జరిగాయి. నా పేరు శ్రీహిత, నేను 8వ తరగతిలో చదువుతున్నాను.
My name is Varshita. Happy Bonalu శుభాకాంక్షలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!